హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక GHMC Approved ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో Brand New 2BHK flats సేలుకున్నాయి. Each flat size వచ్చేసరికి 1250 SFT and price వచ్చేసరికి 65 Lakhs చెప్తున్నారు. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ ఇక్కడ ప్రైస్ మెన్షన్ చేశారు. లొకేషన్ వచ్చేసరికి CHINTAL దగ్గర ఉన్నటువంటి SUBHASH NAGAR. ఒకసారి మన ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఈ ప్రాజెక్ట్ని 3 మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ప్రాజెక్టు. రెడ్ బ్రిక్ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్లాస్టింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ సపరేట్ కారిడార్తో కూడా ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇటువైపు వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఫ్లాటు, ఇటువైపు వచ్చేసరికి east facing flat. East facing ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్స్లో ఉన్నటువంటి రెండు ఫ్లాట్స్ని కూడా కవర్ చేస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ మీకు నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఫ్లాట్స్ స్పేషియస్గా ఉంటాయి, కన్స్ట్రక్షన్ బాగుంటుంది. రెడ్ బ్రిక్ యూజ్ చేశారు కన్స్ట్రక్షన్లో, చూడొచ్చు. ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1250 SFT, 1250 SFT. 400 square యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు GHMC అప్రూవల్స్తో. ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఇటువైపు సపరేట్గా పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నార్త్ ఫేసింగ్ ఫ్లాటు. ఇటువైపు కిచెన్ ఏరియా. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి రోడ్ వ్యూ ఉంటుంది. రోడ్ వ్యూతో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయి అండ్ సపరేట్ కారిడార్తో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ నుంచి గాజుల రామారానికి ఈజీ యాక్సెస్ ఉంటుంది, కొంపల్లికి ఈజీ యాక్సెస్ ఉంటుంది అండ్ CHINTAL బాలానగర్కి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇటువైపు కామన్ వాష్రూము. లొకేషన్ వచ్చేసరికి CHINTAL దగ్గర ఉన్నటువంటి SUBHASH NAGAR. And ఇక్కడ Land Mark వచ్చేసరికి VIVEKANANDA SCHOOL. వివేకానంద స్కూల్కి నియర్ బై ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ని 400 స్క్వేర్ యార్డ్స్లో డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఈచ్ ఫ్లాట్కి కూడా 40 square yards land sharing వస్తుంది. 40 గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. కన్స్ట్రక్షన్ బాగుంటుంది. ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి. ఇది బాల్కనీ. మల్టిపుల్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్ స్టేజ్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. 3 మంత్స్లో ఈ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇప్పటి వరకు మనం నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేసాము. ఇప్పుడు ఒకసారి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ ఉంటుంది, చూడొచ్చు. సపరేట్ కారిడార్తో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. ఇక్కడ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రం ఉన్నాయి సపరేట్ కారిడార్తో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్.
ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Car parking provide చేశారు, Lift ఫెసిలిటీ ఉంటుంది, bore water, Manjeera water, power backup support, watchman, CC camera surveillance provide చేశారు. ప్రైస్ వచ్చేసరికి 65 lakhs చెప్తున్నారు. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ ఇక్కడ ప్రైస్ మెన్షన్ చేశారు. 1250 SFT ఉన్న 2 BHK flats price వచ్చేసరికి 65 lakhs చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైట్లు, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్ మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే సరౌండింగ్స్లో స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి, WOXCEN INTERNATIONAL SCHOOL లాంటివి కూడా ఉన్నాయి. అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి, సూపర్ మార్కెట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. కొంపల్లి, సుచిత్ర అండ్ గాజుల రామారం, CHINTAL సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. Thank you video చూసినందుకు. Thank you very much.